నేటి ప్రత్యేకత యొక్క కార్యక్రమానికి స్వాగతం. విజ్ఞాన శాస్త్ర పితామహుడు సర్ ఐజాక్ న్యూటన్ జయంతి నేడే. ఐజాక్ న్యూటన్ విజ్ఞాన శాస్త్రజ్ఞుడు, గణిత శాస్త్రజ్ఞుడు, గొప్ప తత్వవేత్త, ఖగోళ శాస్త్రజ్ఞుడు. ఒక్క మాటలో చెప్పాలి అంటే బహుముఖ ప్రజ్ఞాశాలి. విజ్ఞాన శాస్త్రం ఇంత అభివృద్ధి కావటానికి ప్రధాన కారకుడు ఐజాక్ న్యూటన్. అందుకని ఆయన విజ్ఞాన శాస్త్ర పితామహుడు అని కూడా అంటారు. ఈయన గణిత శాస్త్రంలో calculus, trigonometry, binomial theorem, theory of relativity మొదలైన అంశాలను ప్రతిపాదించారు. అంతేకాకుండా ఖగోళ శాస్త్రంలో గ్రహగతులను, గ్రహాల వేగాలని గెలీలియో మరియు కోపర్నికస్ సిద్ధాంతాల ఆధారంగా చేసుకుని ఆయన తయారు చేసిన టెలిస్కోప్ ద్వారా కనుగొన్నారు. అంతేకాకుండా ఈయన తత్వశాస్త్రంలో అనేక అంశాలు ప్రతిపాదించారు. ఐజాక్ న్యూటన్ గొప్ప శాస్త్రజ్ఞుడు అని భావించి రాయల్ సొసైటీ వారు సభ్యుడిగా చేర్చుకున్నారు. ఆ తర్వాత ఆయన సర్ అనే బిరుదు కూడా ఇచ్చారు. కొంతకాలానికి ఆయన రాయల్ సొసైటీ డైరెక్టర్గా పనిచేశారు. ఆయన ఆధ్వర్యంలో అనేక శాస్త్ర సాంకేతిక పరిశోధనలు జరిగాయి. అనేక శాస్త్ర పరిశోధనలకు మూలపురుషుడైన సర్ ఐజాక్ న్యూటన్ విజ్ఞాన శాస్త్ర పితామహుడు లేదా ఫాదర్ ఆఫ్ సైన్స్ అని పిలుస్తారు. ఈయన పెళ్లి చేసుకోకుండా జీవితాంతం శాస్త్ర పరిశోధనలకు అంకితమయ్యారు. ఈయన జీవితాన్ని మనము ఆదర్శంగా తీసుకొని శాస్త్ర పరిశోధనలో దేశాన్ని మన శాస్త్రజ్ఞులు అభివృద్ధిలోనికి తీసుకొస్తారని ఆశిద్దాం.
న్యూటన్ రచనా వ్యాసకర్త పేరు కేలం ఆదినారాయణ గారు, ఆత్మకూరు గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇతను 40 సంవత్సరాలుగా కెమిస్ట్రీ లెక్చరర్గా పనిచేసి ఉన్నారు. ప్రస్తుతానికి కూడా లెక్చరర్గా కొనసాగుతున్నారు. ఇతను పల్నాడు జిల్లా జన విజ్ఞాన వేదిక జిల్లా గౌరవ అధ్యక్షులుగా కూడా కొనసాగుతున్నారు. వ్యాఖ్యానం శ్రీమతి లక్ష్మీ ప్రసన్న, రైమ్స్ మరియు ఆంగ్ల ఉపాధ్యాయుని, జ్యోతి మోడల్ స్కూల్, హైదరాబాద్.